హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ నేనైతే తొలి ఏకాదశి రోజు టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదు కాబట్టి ఈరోజైతే అష్టలక్ష్మి అమ్మవారి దేవాలయానికి అయితే వచ్చాను. అరండాల్పేటలో ఉంటుంది. చూడండి, అమ్మవార్లు ఎంత చక్కగా అందంగా ముస్తాబాయి కూర్చున్నారో. అమ్మవార్లకి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు కూడా జరుగుతూ ఉంటాయండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి కమలం పూలతోటి, ప్రత్యేకమైన పుష్పాలతోటి అలంకరణ, ప్రత్యేకమైన అలంకరణలతోటి చక్కగా అమ్మవారిని మన ఆడవాళ్ళందరూ కూడా కలిసి అమ్మవారికి పూజలు అయితే చేస్తారు. కుంకుమ పూజలు, ఇంకా ఇంకా అనేక రకాల పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ కూడా కొంతమంది మెంబర్స్ అయితే ఎవరైతే నేమ్స్ ఇది ఇచ్చి ఉన్నారో వాళ్ళందరూ కుంకుమ పూజలు చక్కగా అమ్మవారి ఆశీస్సుల కోసం. ఇదిగోండి, బాబా గారు కూడా ఉన్నారు. అమ్మవారి టెంపుల్లోనే బాబా గుడి కూడా ఉన్నది అష్టలక్ష్మి దేవాలయంలోనే. ఇదిగోండి, వీళ్ళందరూ చక్కగా శ్రీచక్రం అంటారు కదా, ఆ చక్రం మీద అయితే కుంకుమ పూజ అమ్మవారిని చేసుకొని పంతులు గారు చెప్పిన విధానం ప్రకారం చక్కగా చేసుకుంటున్నారు లేడీస్ అందరూ. నాకు చాలా ఇష్టం అనిపించి చాలాసేపటి వరకు అయితే అమ్మవారి ముందు కూర్చుని ఉన్నాను. కుంకుమ పూజ అంతా చూస్తూ ఉన్నాను. అమ్మవారిని కూడా అష్టలక్ష్ముల్ని చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది ప్రతి భక్తులకు కూడా. నాకే కాదు, అమ్మవారిని దర్శించిన ప్రతి భక్తులు కూడా వెళ్ళలేరు ఇంటికి. అంత అంత సంతోషంగాను మనసు నిండుగా ఉంటుంది అమ్మవార్ల అలంకరణ కానీ అదంతాను. అయితే వచ్చేటప్పుడు స్వామివారిని శివాలయం దగ్గర గేట్లోనే ఉండి స్వామివారికి నమస్కారం చేసుకొని అప్పుడు అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాను. కానీ మనసు తృప్తి ఉండదు కదా, స్వామివారి దగ్గరకు కూడా వచ్చి ఇదిగోండి పక్కనే గణపయ్య ఉంటారు, స్వామివారి దేవాలయం. ఇటు పక్కన అమ్మవారు ఉంటారు, మధ్యలో శివయ్యకి అభిషేకాలు అవన్నీ జరుగుతాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి కూడా, ఇక్కడ అమ్మవారికి కూడా కుంకుమ పూజలు సేమ్ శ్రీచక్రంతో. ఇదిగోండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారంటే చెప్పలేము. అంత అందంగా అమ్మవారు కుంకుమ పూజలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా కొంతమంది ఆడవాళ్ళు కలిసి చక్కగా అమ్మవారి పూజ అయితే చేసుకుంటూ ఉన్నారు భక్తి శ్రద్ధలతోటి. నాకు మనసు నిండుగా అనిపించింది.
ఎందుకంటే అమ్మవారిని అష్టలక్ష్ములను దర్శించుకొని స్వామివారి దగ్గరికి రాకుండా ఆ దేవాలయంలో అడుగు పెట్టకుండా వెళ్ళబుద్ధి కాదు. ఇక్కడ ఒక అంకుల్ అయితే మాత్రం చక్కగా నిమ్మకాయ తొనల్లోనూ దీపాలన్నీ చక్కగా పెట్టి అమ్మవారికి ఎదురుగ్గా హారతిగా చూపిస్తూ అమ్మవారికి ఆరాధిస్తున్నారు. అది కూడా మీకు చూపిస్తున్నాను. నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఎలాగైనా అమ్మవారి దర్శనం కలగాలి నాతో పాటు అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఏ స్వామి గుడిలోకి వెళ్ళినా, అమ్మవారి గుడిలోకి వెళ్ళినా ఖచ్చితంగా మీకు చూపించడానికైతే నా ప్రయత్నం ఉంటుంది. అమ్మవారి దర్శనం మీరు దర్శించుకుంటారు, అమ్మవారి ఆశీస్సులను పొందుతారని చెప్పేసి శుక్రవారం వెళ్ళడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత కన్నుల పండగగా అమ్మవారి కుంకుమ పూజను కానీ అమ్మవారిని కానీ ఇలా చూసిన భాగ్యం అయితే నాకు దక్కింది. చూడండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. పొద్దున చక్కగా ఇంట్లో అయితే అమ్మవారికి దీపారాధన చేసుకొని అప్పుడు అష్టలక్ష్మి దేవాలయానికి అయితే వెళ్ళాను. ఇదిగోండి, గుడి లోపల ఈ ఫ్యామిలీ అంటే నాకు చాలా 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 ఇష్టము. ఎందుకంటే అసలు చూస్తే ఇంకా ఒళ్ళంతా పులకరించిపోతుంది, అంత సంతోషం. శివయ్య, పార్వతీదేవి, వినాయకుడు, కుమారస్వామి అంటే చాలా ఇష్టము. నాన్న చిన్నప్పటి నుంచి ఇదిగోండి నిమ్మతనంలో వర్షం కూడా పడుతుంది. ఈ వర్షంలో కూడా సన్నగా వర్షం పడుతుంది. ఈ వర్షంలో కూడా అందరూ భక్తులైతే వచ్చి శివయ్యకు అభిషేకం కూడా జరుగుతుంది. అందుకోసం శివయ్యను కూడా మీకు చూపించాలని నేను ఈ రకంగా మీకు దర్శనం అయితే చేపిస్తున్నాను. నాకు చాలా సంతోషంగా అనిపించింది. చూడండి, అభిషేకాలు కానీ ఏదైనా చూస్తుంటే చూడాలనిపిస్తూనే ఉంటుంది దేవాలయంలో. సాయంత్రం చక్కగా చిరుజల్లులు అంటారు కదా, అలా వర్షం పడుతూనే ఉంది. 2 డేస్ నుంచి 2-3 డేస్ నుంచి పడుతూనే ఉంది. అమ్మవారికి ఈరోజు శుక్రవారం చక్కగా జాజులు గులాబీలతోటి అలంకరణ చేసుకుని చక్కగా దీపారాధన అయితే చేసుకున్నాను సాయంత్రం పూట. చూడండి, ఈ చినుకుల్లో అమ్మవారు ఎంత తులసమ్మ ఎంత ఎంత చక్కగా ఉన్నారో చూడండి.
శుక్రవారం రోజైతే ఈ విధంగా అమ్మవారి అష్టలక్ష్ముల అమ్మవార్ల దేవాలయానికి వెళ్ళి స్వామివారిని కూడా దర్శించి ఇంట్లో అమ్మవారి తులసమ్మ దగ్గర ఈ విధంగా అయితే పూజ చేసుకొని చాలా సంతోషంగా అయితే జరిగింది. కొత్త కొత్త వాళ్ళు ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము సేతుమమ్మ. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ.